ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ముఖ్యమంత్రిగా Chandrababu ఇరవై నాలుగు మంది మంత్రుల ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. Chandrababu సచివాలయంలో సీఎంగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక తొలి అసెంబ్లీ సమావేశాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైసీపీ పదకొండు స్థానాలకు పరిమితమైంది. అధికారికంగా ప్రతిపక్ష హోదా దక్కలేదు. TDP తర్వాత Janasena కు స్థానాలు ఎక్కువగా ఉన్నాయి. మరి జగన్ స్థానమేంటి? అసెంబ్లీలో ఏం జరుగుతుందో? ఏపీలో మూడు పార్టీల కూటమి నూట అరవై నాలుగు స్థానాలు గెలిచిందే. ఏకపక్ష విజయంతో ప్రతిపక్ష పార్టీ హోదా వైసీపీకి గల్లంతైందే. ప్రతిపక్ష హోదా కావాలంటే కనీసం పద్దెనిమిది స్థానాలు రావాలి. కానీ వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే దక్కాయి. TDP కి నూట ముప్పై ఐదు, Janasena ఇరవై ఒకటి, BJP ఎనిమిది స్థానాల్లో విజయం సాధించిందే. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి పైన అరవై ఏడు స్థానాలతో గెలిచిన జగన్ ప్రతిపక్ష నేత పాత్ర పోషించారు. అసెంబ్లీ నిబంధనల మేరకు ప్రతిపక్ష బెంచ్లు అప్పుడు కేటాయించారు. ఇప్పుడు అసెంబ్లీలో సాంకేతికంగా వైసీపీకి ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష నేత స్థానం జగన్కు అధికారికంగా దక్కే ఛాన్స్ లేదని చెబుతున్నారు. దీంతో అసెంబ్లీలో జగన్ స్థానం ఎక్కడ ఉంటుందనే చర్చ మొదలైంది. అసెంబ్లీలో ఇప్పుడు జగన్ తన పార్టీకి చెందిన పదకొండు మందితో కలిసి సాధారణ ఎమ్మెల్యే తరహాలోనే హాజరు కావాల్సి ఉంటుంది. జగన్కు సహజంగా అధికార పార్టీకి ఎదురుగా ప్రతిపక్షానికి దక్కే సీటింగ్ ఇస్తారా లేదా అనేది స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. జగన్కు ఎక్కడ సీటింగ్ అనేది రాజకీయంగా చర్చ సాగుతుంది. వైసీపీకి తొలి వరుసలో కేటాయిస్తారా లేక మరో విధంగా నిర్ణయం ఉంటుందా అనేది సభలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.